అందరికీ నమస్కారం. ఇది పెళ్లిలో పాడుకునే పాట. నలుగు పెట్టేటప్పుడు, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి నలుగు పెట్టేటప్పుడు పాడుకునే పాట. సరదాగా నేను పాడాను, మీ అందరికీ జస్ట్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంత గొప్పగా అయితే పాడే గాత్రం అయితే నాది కాదండి. జస్ట్ నేను నాకు నేర్చుకున్నానని మీకు షేర్ చేయాలనిపించింది, చేస్తున్నాను. మీ అందరి కోసం సరదాగా ఈ నలుగు పాట. శుభమంగళం శుభమంగళం జయమంగళం జయమంగళం శుభమంగళం శుభమంగళం జయమంగళం జయమంగళం. మా ఇంట వెలసిన సిరి మహాలక్ష్మికి పెండ్లి కూతురు అయిన అపరంజి బొమ్మకు, మా ఇంట వెలసిన సిరి మహాలక్ష్మికి పెండ్లి కూతురు అయిన అపరంజి బొమ్మకు శుభమంగళం శుభమంగళం జయమంగళం జయమంగళం. మా వంశ కిరణమైన అందాల రామునికి పెండ్లి కొడుకు అయిన పురుషోత్తమునకు, మా వంశ కిరణమైన అందాల రామునికి పెండ్లి కొడుకు అయిన పురుషోత్తమునకు జయమంగళం జయమంగళం శుభమంగళం శుభమంగళం. వధువు సీతమ్మకు వరుడు రామయ్యకు శ్రీకారమే జరిగే కళ్యాణమునకు, వధువు సీతమ్మకు వరుడు రామయ్యకు శ్రీకారమే జరిగే కళ్యాణమునకు శుభమంగళం శుభమంగళం జయమంగళం జయమంగళం. నూతన వధూవరుల శుభయోగమునకు సుముహూర్తమిదయని ఆశీసులతో, నూతన వధూవరుల శుభయోగమునకు సుముహూర్తమిదయని ఆశీసులతో శుభమంగళం శుభమంగళం జయమంగళం జయమంగళం శుభమంగళం శుభమంగళం జయమంగళం జయమంగళం. ఈ విధంగా మనము నూతన వధువు సీతమ్మ వరుడు రామయ్య అన్న చోట్ల అబ్బాయి పేరు అమ్మాయి పేరు రాసుకొని కూడా మనం వాళ్ళ పేర్లు కలిసి వచ్చేటట్టు కూడా పాడొచ్చు. మీ అందరికీ నచ్చిందా చెప్పండి. Thank you.